అటు ఈ కొండలు ఎంత దృఢంగా నిలబెడుతున్నాయి. మన చుట్టూ ఉండేటటువంటి వాతావరణంలో ఇవి మంచిగా మనమా పెంచుతున్నాం ఈ చెట్లనన్నింటినీ? పక్షులు పెంచుతున్నాయి, పశువులు పెంచుతున్నాయి. అవి వేసేటటువంటి ఆ పెంట ద్వారా వాటికి ఎరువునిస్తున్నాయి. పక్షులు అవి తిని గింజలని అన్ని వైపులా వేస్తే మొక్కలు మొలుస్తున్నాయి. మనమా చేసాం ఇదంతా? అవి మనకు ఉపకారం చేస్తున్నాయి, మనము వాటికి అపకారం చేస్తున్నాం. ఇలా చేస్తే దేవుడు ఆనందిస్తాడా? పోని మనుషులేనా, పోని కలిసి బ్రతుకుతున్నామా? మనం బయట చూస్తే తిన్నంత తిని పారవేసినంత పారవేస్తారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క వస్త్రం కట్టుకుని దాన్ని అలా వదిలేస్తారు. ఇక్కడ చూస్తున్నారు, నిన్న మా అహోబిల స్వామి వారు ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి చెప్తున్నారు, ఇక్కడ వేసే చలికి ఆయా ప్రాంతాల్లో ఉండే వ్యక్తులు ఎట్లా బాధపడుతున్నారో, ఒక్కొక్క వస్త్రంతో జీవితం గడుపుతున్నారు. ఎంత విలాసంగా బయట ఉండేటటువంటి జనాలు తమకి లభించిన సంపదలని దుబారా చేస్తున్నారు. అవసరంతో బాధపడే వ్యక్తులకి మనం ఆదుకోవాలనే ఒక ఆరాటం, ఒక ఆతృత, ఆతృత లేకపోతే పోయ్, కొన్ని ఆ కోరికైనా లేకుండా ఎంతమంది జీవిస్తున్నారో కదా బయట విలాసాలతోటి. పూటకి తిండికి కష్టపడుతూ బ్రతికేటటువంటి, చిన్న చిన్న పనులు చేసుకుంటూ వ్యావసాయిక వర్కర్స్గా, కూలీలుగా బతికే ఎంతమంది ఎన్ని రకాల అవసరాలతోటి కష్టపడుతున్నారు. మనిషి మనిషికి తోడ్పడుతున్నాడా చెప్పండి? కులం పేరు చెప్పి, మతం పేరు చెప్పి, జాతి పేరు చెప్పి, దైవం పేరు చెప్పి ఒకణ్ణి ఒకడు ఆక్రమించే ప్రయత్నాలు ఎన్ని చోట్ల ఎన్ని రకాలుగా జరుగుతున్నాయి. మనిషి ఇలాగనా ఉండాల్సింది? దైవం మీద నీకు నమ్మకం ఉంటే ఆ దైవాన్ని మనస్సులో పెట్టుకో. ఆ దైవం చూపిన మంచి మార్గంలో 10 మందికి ఆ దైవపు సంతానానికి తోడ్పడే ప్రయత్నం చేయాలి తప్ప మనిషిని మార్పు చేసేసి బలవంతంగా ప్రలోభాలకి గురి చేసి ఇలాంటివి తగునా?
Yes or no? అలాంటివి తగునా? తగదు. మనిషికి మనిషి మీద గౌరవం లేదు, మనిషికి ధర్మం మీద గౌరవం లేదు, మనిషికి జీవన విధానం మీద గౌరవం లేదు. మరి ఇలాంటి జీవితాన్ని మనిషి గడుపుతున్నాడే, అలాంటి మనిషికి మాత్రమే మీరేమంటున్నారు? మానవ సేవ ఏ, మళ్ళీ అందులో ఏ కూడాను, రైట్? ఇప్పుడు అక్కడ కూర్చున్నారు ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు పెద్దోళ్ళు, అందులో యువతల ఆయనే మంచోడు అంటాం. అర్థమైంది? అర్థమైందే? ఈయనే మంచోడు అన్నాను. రెండో ఆయన అని అన్నానా? అర్థం అట్లానే వస్తుంది. అట్లానే మనిషి, జంతువు, పక్షి, చెట్టు, గాలి, నేల, కొండ, గట్టు, పుట్ట, నది, సెలయేళ్ళు అన్నీ దేవుడు పుట్టిస్తే మానవుడికి సేవ చేస్తేనే మాధవుడు ఆనందిస్తా అంటే మిగతా వాటి అన్నిటిని నాశనం చేయొచ్చు అన్నమాట కదా, అవునా కదా? మీరేమంటున్నారు? మానవ సేవ ఏ అంటే నువ్వు జంతువుకి గడ్డి పెడితే అది మాధవ సేవ కాదు కదా? ఓ పక్షికి రెండు గింజలు వేస్తే మాధవ సేవ కాదా? అవుతుందే అవదా? ఒక చెట్టుకి కాస్త నీళ్లు పోసి మంచిగా పెంచితే మాధవ సేవ అవుతుందే అవదా? అందులో మాధవుడు ఉంటాడా ఉండడా? అందులో మాధవుడు లేకపోతే మనం అన్ని హాని ఆ చెట్లకి చేస్తున్నా ఇప్పటిదాకా మన మీద అవి ఎప్పుడు కోప్పడలేదు. చెట్లు ఎప్పుడైనా మన మీద కోప్పడ్డాయా? పక్షులు ఎప్పుడైనా మన మీద కోప్పడ్డాయా? కోప్పడితే మన బతుకేమి? మనిషికి పక్కవాడి మీద కోపం వస్తే లేచి వాడు నాలుగు తంతాడు. చెట్లకి కోపం వచ్చి అవి లేచి మన మీద తనడం ప్రారంభించాయనుకోండి, మన బతుకేంది అప్పుడు? జంతువులకి కోపం వచ్చి మన మీద తిరుగుబాటు చేస్తే మన బతుకేమిటి? మీకు తెలీదు, ఎందుకంటే మీరు అడవుల్లో ఉంటారు కనుక మీకు పెద్దగా అనుభవం లేదు. కానీ పట్టణాల్లో పెడితే దోమలు ఉంటాయి తెలుసునా? మీ ఊళ్ళల్లో దోమలు ఉంటాయా? చాలా తక్కువ. పట్టణాల్లో ఎవరింట్లోనే పెద్దవాళ్ళ ఇంటికి వెడితే ఒక్క దోమ కనిపిస్తే ఓ, ఒక్క దోమ కనిపిస్తే, ఇంత దోమ తిరుగుబాటు చేస్తే తట్టుకోలేని బతుకు ఈ మనిషిది. ఒక్క దోమ.
ఏం బతుకండి మనిషిది? ఇలాంటి మానవుడికి మాత్రమే మనం సేవ చెయ్యాలా? మిగతా ప్రాణులన్నిటికీ చెయ్యాలా? ఏం చేయాలి చెప్పండి? మీరంతా అడవి మాత ఒళ్ళో బతుకుతున్నారు. ఈ కొండలని కోనలని నమ్ముకు బతుకుతున్నారు. ఇవి బాగుండాలా వద్దా? వాటిని జాగ్రత్తగా చూసుకోవాలా వద్దా? వాటిల్లో కూడా దేవుడు ఉంటాడా ఉండడా? మన దేవుడు అక్కడెక్కడో పైలోకాల్లో కూర్చోడు. మన దేవుడు మనందరి గుండెలలో గూడు కట్టుకుని ఉంటాడు. రాతిని మొక్కుతాం మనం, చెట్టుని మొక్కుతాం మనం, గట్టుని మొక్కుతాం మనం. ఎందుకని? అక్కడి నుంచి కూడా దైవం మనకి కరుణిస్తోంది. నీటిని మనం మొక్కుతాము, నీళ్లల్లోంచి దైవం మనని కరుణిస్తోంది. గాలిని మొక్కుతాం మనం, గాలిలోంచి మనకి ప్రాణాన్ని పోస్తోంది దైవము. మట్టిని మనం జాగ్రత్తగా పెట్టుకుంటాము, అన్నం పెడుతోంది మనకది. ప్రకృతిలో ప్రతి వస్తువుని ప్రేమించి పూజించి ఆరాధన చేసే ఒక అద్భుతమైన సంప్రదాయం మనకి మన వేదాలు చెప్పేయి, మన రామాయణం చెప్పింది, మన భారతం చెప్పింది, మన భాగవతం చెప్పింది, మన భగవద్గీత చెప్పింది, మన ఋషులు చెప్పారు, మన గురువులు చెప్పారు. దసరా వస్తే దేనికి మొక్కుతారు మీరు? జమ్మి చెట్టుకి. వినాయక చవితి వస్తే దేనితో పూజ చేస్తారు? గడ్డి. గడ్డిని కూడా పూజ చేస్తామా? వినాయకుడికి వాహనం ఏంది? అరే ఎలకని చంపమయ్యా మనం, పూజ చేస్తామా? విష్ణువుకి వాహనం ఏంటి? గద్ద. దాన్ని కూడా మొక్కుతామా? శివుడికి వాహనమేంది? నంది. దాన్ని కూడా మొక్కుతామా? కుమారస్వామికి వాహనమేంది? నెమలి. దాన్ని కూడా మొక్కుతామా? ఇందాక మేము గుళ్ళోంచి వస్తుంటే ఇక్కడ ఉండేటటువంటి మహిళలంతా చక్కటి ఈకలు పెట్టుకుని బ్రహ్మాండంగా నాట్యం చేస్తున్నారు.
మనం పక్షులని, పశువులని, వాటి యొక్క ప్రతి భాగాన్ని కూడా మనం గౌరవిస్తాము, అవమానించము. మనం ప్రకృతిని అవమానించం, చెట్లని అవమానించం, నేలని అవమానించం. రకరకాలైనటువంటి రసాయనాలు పోసి వీటిని కలుషితం చేయము, వీటిని మంచిగా చూసుకుంటాం. మనకి అవి అన్నం పెట్టి ప్రాణం పోసి బ్రతుకునిస్తున్నందుకు వాటికి మనం కూడా తగినట్లుగా సేవ చేయాలా వద్దా? ఇప్పుడు చెప్పండి, మళ్ళీ అడుగుతున్నా, మానవ సేవ ఏ కరెక్టా? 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 మరేం కరెక్ట్? అయ్యా, చెట్టుకి నీళ్లు పోసినా మాధవుడు ఆనందిస్తాడు.